తెలంగాణ ఆరో దినోత్సవం శుభాకాంక్షలు. అదేవిధంగా అమరుల త్యాగాలని మరవద్దని యావత్తు తెలంగాణని ఒకసారి గుర్తు చేస్తున్నాము. అనేక పోరాటాలతో మన తెలంగాణ ఏర్పడ్డది. యావత్తు తెలంగాణ ప్రజానీకం రోడ్ల మీద వచ్చి అనేక కార్యక్రమాలు చేసిర్రు. కవులు, కళాకారులు, లాయర్స్, అదేవిధంగా డాక్టర్లు రస్తారోకోలు చేస్తూ అదేవిధంగా అనేక ఉద్యమాలు చేసి ఈ తెలంగాణను సాధించడం జరిగింది. కొన్ని పార్టీలు వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు మా వల్ల వచ్చిందని, కానీ యావత్తు తెలంగాణ పోరాటంలో ఒక భాగమే ఈరోజు తెలంగాణ రావడం జరిగింది. అటువంటి అమరులకు ఈరోజు అటువంటి అమరవీరులని మనం గుర్తించుకోవాలని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఆ కుటుంబాలకి అవకాశం వస్తే చైర్మన్ పదవులు కానీ ఎమ్మెల్సీలు కానీ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను తెలంగాణ ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఆ కుటుంబాలు దిక్కు స్థితి లేని పరిస్థితి ఈరోజు. వాళ్ళు ఎక్కడ ఏం చేయాలని పిల్లల్ని కోల్పోయి వాళ్ళు ఈ రాష్ట్రం గురించి వాళ్ళ వాళ్ళు బలిదానాలు చేసుకురు, కానీ వాళ్ళ సొంత విషయం మీద ఏది కాదు. అది మనం గమనించాలి. అన్ని పార్టీలు కూడా ఒకసారి ఆలోచించి వాళ్ళకు ఈ యొక్క ప్రభుత్వం మంచి బాధ్యత ఏదైతే వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ఏరియాలో, అదేవిధంగా కొండ మన కొండాపూర్ అటువంటి ఏరియాలో, తెల్లాపూర్ అటువంటి ఏరియాలో వాళ్ళకు వెయ్యి గజాల స్థలాన్ని ఆ కుటుంబాలకి అదేవిధంగా ఆర్థికంగా బలంగా ఆదుకోవాలి. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ఆ కుటుంబాలకే ఇవ్వాలని జనసేన పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ సెలవు.